సంగారెడ్డి మండలం పసల్వాది సమీపంలోని జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో జరిగే మహాశివరాత్రి విశేష పూజలకు ప్రత్యేక ఏర్పాట్లు జరుగుతున్నాయి. వేలాదిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లను జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి సిటీ ఛానల్ ప్రతినిధికి తెలియజేశారు. పసల్వాది గ్రామంలోని ఉమా మహేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల నాలుగవ తేదీ సోమవారం రోజున మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఘనంగా జరుగుతాయని మహేశ్వర శర్మ సిద్ధాంతి అన్నారు. సోమవారం కలిసి శివరాత్రి రావడంతో ఎంతో విశేషమని సిద్ధాంతి అన్నారు. ఈ సందర్భంగా పసల్వాదిలోని పీఠంలో ద్వాదశ స్పర్శ జ్యోతిర్లింగాలకు అభిషేకం చేసే భాగ్యాన్ని భక్తులకు కలుగచేస్తున్నట్లు వారు పేర్కొన్నారు. శివరాత్రి రోజున జరిగే ప్రత్యేక కార్యక్రమాల వివరాల్ని భక్తులకు సిద్ధాంతి తెలియజేశారు. ప్రాతకాలార్చన ఉదయం ఏడు గంటల నుంచి వేద పఠనం, సంగమ కాలార్చన తొమ్మిది గంటల నుంచి సంకీర్తనార్చనం, మధ్యాహ్న కాలార్చన పదకొండు గంటల నుంచి నాదార్చనం, అపర్ణహ కాలార్చన రెండు గంటల నుంచి స్తోత్రార్చనం, సాయంకాలార్చన నాలుగు గంటల నుంచి నృత్యార్చన జరుగుతుందని మహేశ్వర శర్మ అన్నారు. అదేవిధంగా రాత్రి ఎనిమిది గంటలకు పల్లకి సేవ, రాత్రి తొమ్మిది గంటల నుంచి లింగోద్భవ పూజ, లింగ రూపంలో కొలువై ఉన్న శివ మహాదేవునికి లక్ష బిల్వార్చన ఉంటుందని, మంగళవారం ఉదయం స్వామివారి మహాప్రసాదంగా అన్న ప్రసాద వితరణ ఉంటుందని అన్నారు. పసల్వాది గ్రామంలోని జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో జరిగే ఎంతో విశిష్టమైన మహాశివరాత్రి పర్వదిన వేడుకల్లో అశేష సంఖ్యలో భక్తులు పాల్గొని హర మహాదేవుని కృపని పొంది తరించాలని మహేశ్వర శర్మ సిద్ధాంతి భక్తులకు సూచించారు.
సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. శ్రీలక్ష్మీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరాస్పరాశ్లిష్టవపుద్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా సరికొత్త కార్యక్రమానికి మళ్ళీ వేదిక కాబోతుంది శ్రీ కైలాస ప్రస్థార మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయం. విద్యాపీఠ అంతర్భాగంగా ఈ దేవాలయాన్ని అతి వైభవంగా సనాతన ధర్మశాస్త్రం ప్రకారంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అతి తొందరలో మహాశివరాత్రి, మాఘమాసంలో వచ్చేటువంటి మహాశివరాత్రి పురస్కరించుకొని ఇక్కడ పంచకాలార్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. కాలస్వరూపం శివుడు, శివుడే కాలుడు. అందుకనే మహాకాళేశ్వర స్వామి రూపంలో స్వామివారు ఉజ్జయినిలో అవతరించి ఉన్నారు. విద్యాపీఠం యొక్క ప్రత్యేకత, గత మూడు సంవత్సరాల క్రితం ఇదే విధానంగా సోమవారము నాడు శివరాత్రి సంక్రమించి ఉన్నది. ఆ సమయంలో ద్వాదశ జ్యోతిస్పర్శాలింగాలను తీసుకొని రావడం జరిగింది. అత్యద్భుతమైనటువంటి విధానంలో సుమారు యాభై వేల పైచిలుకు భక్తుల యొక్క పర్యవేక్షణలో, భక్తుల యొక్క సంపూర్ణ సహకారం చేత అత్యద్భుతమైనటువంటి ద్వాదశ జ్యోతిర్లింగార్చన ఉత్సవాన్ని సంగారెడ్డి వేదికగా అత్యద్భుతంగా నిర్వహించుకుని ఉన్నాం. ఈ విద్యాపీఠం ఆ స్వామివారి యొక్క ఆశీస్సుల చేత భారతదేశంలోనే పన్నెండు జ్యోతి స్పర్శాలింగాలు కలిగినటువంటి ఏకైక క్షేత్రముగా భాసిస్తూ ఉంది ఈ కైలాస ప్రస్థార మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయం. ఎక్కడ కూడా జ్యోతిర్లింగాలకు స్పర్శించేటువంటి అవకాశం లేనే లేదు. ఈ రోజులల్లో అసలు సాధ్యం కావడం లేదు. జ్యోతిర్లింగము అంటే స్వయంభూగా వ్యక్తమైనటువంటి లింగములు అన్నీ కూడా పన్నెండు. భారతావనిలో ఆ సేతు హిమాచల పర్యంతం శ్రీ సోమనాథుని నుండి దగ్గర నుంచి కృష్ణేశ్వరం వరకు పన్నెండు జ్యోతిర్లింగాలు వ్యవస్థీకృతమై ఉన్నాయి. ఇదందరికీ తెలిసినటువంటి విషయమే. జ్యోతిర్లింగానికి ఏదైతే తాకుతుందో అది జ్యోతిర్లింగం అవుతుంది ధర్మశాస్త్రం ప్రకారం. అందుకనే తప్పకుండా మనల్ని తాకి నమస్కారం చేసేటువంటి సాంప్రదాయం గత ఐదు సంవత్సరాల వరకు కూడా ఉంది. ఈ రోజులలో భక్తుల రద్దీని దృష్ట్యా ఎక్కడ కూడా మనకు జ్యోతిర్లింగాలను స్పర్శించేటువంటి అవకాశం కల్పన చేయటం లేదు. కానీ ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అన్ని లింగాల దగ్గరికి వెళ్ళి అభిషేకించి స్పర్శించినటువంటి లింగాలను తీసుకొని రావడం జరిగింది. భక్తులకు ఒక సువర్ణ అవకాశాన్ని కల్పన చేస్తూ ఉన్నాం ఈ శివరాత్రి పురస్కరించుకొని. ఎంతమంది భక్తులైతే ఇక్కడికి వస్తారో ప్రతి ఒక్కరికి కూడా జ్యోతిస్పర్శాలింగాలను అభిషేకించి స్పర్శించేటువంటి ఒక గొప్ప అవకాశం ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం కల్పన చేస్తూ ఉంది. ఈ సంవత్సరం సోమవారం మహాశివరాత్రి రావడం అనేటువంటిది అరుదైనటువంటి యోగం. మూడు నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో పన్నెండు జ్యోతిర్లింగాలను ఒకే వేదిక మీద ఉంచి పంచకాలార్చనలు, మనకు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఐదు కాలములుంటాయి. వాటిని ప్రాతకాలమని, సంగమ కాలమని, మధ్యాహ్న కాలమని, అపరాహ్న కాలమని, సాయంకాలమని ఇట్లా ఐదు కాలాలుంటాయి. ఈశ్వరునికి ఐదు ముఖాలున్నాయి. సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశాన్యం. పంచముఖ ఈశ్వరునికి పంచకాలములయందు అర్చన చేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసింది. ప్రాతకాలార్చన, సంగమ కాలార్చన, మధ్యాహ్న కాలార్చన, అపరాహ్న కాలార్చన, సాయంకాలార్చన. ప్రాతకాలార్చన ద్వారా చక్కని మనస్సు స్థితి కలుగుతుంది. ఉదయం పూట ఈశ్వరునికి అభిషేకం చేస్తే ఏం కలుగుతుంది అంటే చక్కని మనస్సు. మనకు ప్రధానమైనటువంటిది మనస్సే కాబట్టి మనస్సు చక్కగా ఆలోచించేటువంటి శక్తి, చక్కని ఆలోచనలు వచ్చే రేకెత్తించేటువంటి ఈ శక్తి మనస్సుకు కలుగుతుంది. ఇక రెండవది సంగమకాలార్చన ద్వారా అభీష్ట సిద్ధి కలుగుతుంది. మూడవది మాధ్యాహ్నికార్చన ద్వారా మన శరీరమైనటువంటి దోషములన్నీ కూడా తొలగుతాయి. అపరాహ్నకాలార్చన ద్వారా మనమే కాదు మన పితృదేవతలందరూ కూడా ఆ ప ఆ ఫలితాన్ని పొందుతారు. సాయంకాలార్చన ద్వారా మోక్షపదం పొందుతుంది అని మనకు ధర్మశాస్త్రం తెలుపుతూ ఉంది. వీటితో పాటు వేదార్చన, వేదము ద్వారా స్వామివారికి అర్చించేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. అదేవిధంగా సంకీర్తనార్చనం, భగవంతుణ్ణి కలఊహు సంకీర్త కేశవం అని చెప్పారు. అభిషేకం రాదు స్వామి అని అంటే నమశివాయ అని అనాలి, లేదు భజన చేసుకోవాలి. సంకీర్తన చేసేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. సంకీర్తనార్చనం, నాదార్చనం. నాదము ఏ విధంగా ఉద్భవించింది అంటే ఈశ్వరుని యొక్క ఢముక శబ్దము నుంచి మహేశ్వర సూత్రములు వచ్చాయి. ఆ మహేశ్వర సూత్రములు పాణిని మహర్షి తీసుకుని వ్యాకరణ శాస్త్రాన్నంతా కూడా రాయడం జరిగింది. అంటే శబ్దం ఏ విధంగా వచ్చింది అంటే ఈశ్వరుని వల్ల ఉత్పత్తి అయింది, నాదము ఈశ్వరుని వల్ల ఉత్పత్తి అయింది. కాబట్టి ఆ ఈశ్వరునికి నాదార్చన కార్యక్రమాన్ని ఒక గొప్ప సంగీత విద్వాంసుల చేత ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది, నాదార్చన కార్యక్రమాన్ని. అదేవిధంగా స్తోత్రార్చన, కలియుగంలో స్తోత్రాలకు చాలా గొప్ప వైభవం ఉన్నది. లింగాష్టక బిదం పుణ్యం ఎప్పటే సహమోదతే, మనం చెప్తాం లింగాష్టకం అంతా చదివి శివేన సహమాప్నోతి అని అంటాం. శివునితో సమానమైనటువంటి కైలాసములో వసించేటువంటి అవకాశం కేవలం లింగాష్టకం ద్వారా వస్తుంది. ఇట్లా అనేక స్థుతులున్నాయి. శివ వైష్ణవ భేదము లేకుండా అన్ని స్థుతులు ఎన్నైతే స్థుతులున్నాయో అద్వైత సాంప్రదాయం మనదంతి శివుడైనా ఈశ్వరుడైనా వెంకటేశ్వరుడైనా ఏ మూర్తైనా రాముడైనా హనుమంతుడైనా మనకందరికి ఒక్కటే. అన్ని స్తోత్రాల చేత ఈశ్వరునికి అర్చన చేసేటువంటి ఒక స్తోత్రార్చన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. అదేవిధంగా నాట్యము చేత అర్చన చేసేటువంటి నాట్యార్చన కార్యక్రమం ఉదయము నుండి సాయంకాలం ఎనిమిది గంటల వరకు జరుగుతూ ఉంది. ఇక రాత్రి అందు ఎనిమిదింటి నుండి పల్లకి సేవ తొమ్మిది ముప్పై నిమిషాల వరకు, తొమ్మిది ముప్పై నుండి లింగోద్భవ మహాపూజ లక్ష బిల్వ అర్చన కార్యక్రమాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేస్తుంది. ఇది సేవా కార్యక్రమం, అందరూ పాల్గొనవచ్చు, చక్కగా సేవ చేసుకోవచ్చు. ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రతి ఒక్కరికి ఈ శివరాత్రి సందర్భంగా అందరికీ కూడా ఆ ద్వాదశ జ్యోతి స్పర్శాలింగాలను స్పర్శించేటువంటి తాకి మీ చేతుల మీ స్వహస్తాలతో తాకి అభిషేకం చేసుకునే ఒక గొప్ప అవకాశాన్ని విద్యాపీఠం కల్పన చేసి ఉంది. భక్తులకు ఇది ఈశ్వరుడు ఇచ్చినటువంటి సువర్ణ అవకాశం కాబట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి ఆ సర్వేశ్వరుని యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని పొందగలరని అందరినీ కూడా ఆహ్వానిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవదత్త.